చూసుకున్నట్లయితే ఏపీలో ఈ పట్టణాల్లో ఈ సిటీల్లో ఉన్న వారందరూ కూడా మహర్దశలు అనుకోవచ్చు. ఎందుకంటే వారు ఎక్కడికి కూడా ఉపాధి కోసం వెళ్ళే పని అయితే ఉండదన్నమాట. సో మీరు చూసుకోవచ్చు పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు. ఇక్కడ రామాయపట్నంలో మనం చూసుకున్నట్లయితే 2400 మందికి ఉపాధి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ద్వారా. ఇక విశాఖపట్నంలోని 2000 మందికి ఉపాధి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ద్వారా. ఇక నెక్స్ట్ శ్రీ సత్యసాయి జిల్లాలో 2381 మందికి ఉపాధి ఆజాద్ మొబిలిటీ ఇండియా ద్వారా. ఇక అనకాపల్లి జిల్లాలో 1500 మందికి ఉపాధి బాలాజీ యాక్షన్ బిల్డ్ వెల్ అనమాట దీని ద్వారా. సో ఇక ఇంధన రంగంలో కూడా చూసుకున్న కాకినాడలో మనం చూసుకున్నట్లయితే 2600 మందికి ఉపాధి ఏఎం గ్రీన్ అమోనియా ఇండియా ద్వారా. అదేవిధంగా మళ్ళీ కాకినాడలో మనం చూసుకుంటే 500 మందికి ఉపాధి, ఇది John Cockerill Green Co hydrogen solution ద్వారా. మళ్ళీ మనం కర్నూలులో చూసుకున్నట్లయితే 1380 మందికి ఉపాధి టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి. ఇక నంద్యాల, కడప జిల్లాలో చూసుకుంటే క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ హైబ్రిడ్ 3కి సంబంధించి 650 మందికి ఉపాధి. ఇక రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో మనం చూసుకుంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ అయితే పెట్టుబడులు పెట్టింది. దీని ద్వారా 2,50,000 మందికి అయితే ఉపాధి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా దాదాపు 2,50,000 మందికి ఉపాధి అయితే పైన అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే ఇప్పుడు అంటే రాబోతుంది ఉపాధి అయితే కల్పించబోతున్నారు ఏ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఈ జిల్లాలో ఉన్న వారికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.